జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రాతూరులో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఓ రిపోర్ట్. పేద ప్రజలకు సేవ చేయడమే జనసేన పార్టీ లక్ష్యమని జనసేన ఆ పార్టీ తాడేపల్లి మండల అధ్యక్షులు సామల నాగేశ్వరరావు అన్నారు. ఆదివారం ఎంటీఎంసీ పరిధిలోని ప్రాతూరు గ్రామ సచివాలయం వద్ద జనసేన రాష్ట్ర నాయకులు చిల్లపల్లి శ్రీనివాసరావు స్ఫూర్తితో ప్రాతూరు జనసేన పార్టీ గ్రామ పార్టీ రావెల్ల కంటి ఆసుపత్రి, సిటీ క్యాన్సర్ ఆసుపత్రి సంయుక్త సహకారంతో జనసేన నాయకులు ఉచిత మెడికల్ క్యాంపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపును జనసేన పార్టీ తాడేపల్లి మండల అధ్యక్షులు సామల నాగేశ్వరరావు ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ జనసేన పార్టీ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించడం అభినందనీయమన్నారు. mangalagiri నియోజకవర్గ పరిధిలో గతంలో అనేక గ్రామాలలో ఉచితంగా మెడికల్ క్యాంపులు నిర్వహించామని అన్నారు. ప్రాతూరులో కంటి, గుండె, క్యాన్సర్ వంటి సమస్యలపై ఉచితంగా మెడికల్ క్యాంపు నిర్వహించడం సామాన్య పేద ప్రజలకు ఉపయోగపడుతోందని అన్నారు. కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యం అయిన జనసేన పార్టీ జన సైనికులు భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, పార్టీ అభివృద్ధి కృషి చేయాలన్నారు. గ్రామంలోని వివిధ అనారోగ్య సమస్యలు ఉన్న పేదలు, మహిళలు, వృద్ధులు ఈ ఉచిత మెడికల్ క్యాంపును ఉపయోగించుకుని నిర్వాహకులకు ధన్యవాదాలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ IT రాష్ట్ర కార్యదర్శి చవ్వాకుల కోటేష్ బాబు, గుంటూరు జిల్లా సంయుక్త కార్యదర్శి బడే కోమలి, తాడేపల్లి మండల ప్రధాన కార్యదర్శి సీర్ల లాల్చంద్, తాడేపల్లి మండల కార్యదర్శి మున్నా శ్రీనివాస్, తాడేపల్లి మండల కార్యదర్శి అమ్మిశెట్టి సురేష్, జనసేన పార్టీ నాయకులు జొన్న రాజేష్, మండల కార్యదర్శి ఇండ్ల జగదీష్, తెలుగుదేశం పార్టీ గ్రామ సీనియర్ నాయకులు పాటిబండ్ల వెంకటేశ్వరరావు, టీడీపీ బీసీసీఎల్ mangalagiri నియోజకవర్గ కార్యదర్శి దావులూరి శ్రీనివాసరావు, తెలుగు యువత mangalagiri నియోజకవర్గ సహాయ కార్యదర్శి సంకురు నాని, జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు సంకురు విజయసాగర్, జనసేన గ్రామ ఉపాధ్యక్షులు యాదల అభిషేక్, గ్రామ కార్యదర్శి కళ్యాణం చంద్రశేఖర్, యాదల అభిషేక్ నంద, దావులూరి సాయి, దావులూరి సిబ్బు, మేళం రాజా, కిషోర్ బాబు, ప్రాతూరు రాజా, కళ్యాణం చంద్రశేఖర్, సుధీర్ సాయి, గణేష్, మోషేరాజ్, వాసు, గోపి, రావెల్ల కంటి ఆసుపత్రి, సిటీ క్యాన్సర్ సెంటర్ వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే మా mangalagiri నియోజకవర్గంలో నియోజకవర్గ పరిధిలో ఇలాంటి మెడికల్ క్యాంపులు చాలా చేస్తున్నాం. అలాగే మా తాడేపల్లి మండల పరిధిలో ఈరోజు ఇక్కడ పాతూరు గ్రామంలో పాతూరు గ్రామ కమిటీ జనసేన గ్రామ కమిటీ ఆధ్వర్యంలో వాళ్ళ మెడికల్ క్యాంప్ పెట్టి ఇక్కడ ఏదైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళకి కంటి ఇక్కడ ఏదైతే కంటికి ఉన్నటువంటి సమస్యల మీద కానీ, అలాగే గుండె సమస్యలు కానీ, క్యాన్సర్ సమస్యలు కానీ ఇలాంటి వాటి మీద మెడికల్ క్యాంప్ నిర్వహించి పేదలందరికీ వైద్యం చేయించుకోలేక పెద్ద హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నటువంటి పేదలందరికీ వారి దగ్గరికే వచ్చి ఇక్కడ టెస్టులు చేసి వారికి ఉన్న ఇబ్బందుల్ని గ్రహించి వాళ్ళని ఆ హాస్పిటల్స్కి తీ దగ్గర తీసుకువెళ్ళి వాళ్ళకి ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి కలిగేలాగా మా జనసేన నాయకులందరూ ఇక్కడ కృషి చేస్తున్నారు. అలాగే తాడేపల్లి మండలంలో ఈ పాతూరు గ్రామంలో జనసేన నాయకులు ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేసి పేద ప్రజలకు అందుబాటులో ఉంటారని, మా కూటమి గవర్నమెంట్లో కూటమి ప్రభుత్వంలో ఏదైతే పేద ప్రజలకు రావాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కానీ వాళ్ళకు వచ్చే లబ్ధి కానీ జనసేన నాయకులుగా నిలబడి ముందుండి పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పేద ప్రజల పక్షాన జనసేన పార్టీ అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి. ఈ కార్యక్రమానికి.
మా mangalagiri నియోజకవర్గం తాడేపల్లి మండలం పాతూరి గ్రామంలో ఏదైతే గ్రామ అధ్యక్షులు విజయ్ కుమార్ అలాగే మిగతా గ్రామ కమిటీ సభ్యులందరి ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపులో కంటికి వైద్యానికి సంబంధించి రావేళ్ల కిషోర్ గారు వాళ్ళ హాస్పిటల్ విజయవాడ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, అలాగే సిటీ క్యాన్సర్ సెంటర్ విజయవాడ ఏదైతే ముందస్తుగా క్యాన్సర్ని కనుక్కునే పరీక్షలు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. అట్లాగే ఆ హార్ట్కి సంబంధించి డాక్టర్ వంశీకృష్ణ ఆయన కూడా విజయవాడ నకల్ రోడ్ అంట. ఇలాగా కొన్ని కొన్ని పరిమితంగా ఏర్పాటు చేసి పేదవారికి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఈ రోజున జనసేన పార్టీ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ వైద్య శిబిరం ఏర్పాటు చేయటం, అట్లాగే ఈ వైద్య సేవలను వినియోగించుకోవడానికి గ్రామస్తులందరూ కూడా పెద్ద ఎత్తున హాజరవటం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో mangalagiri నియోజకవర్గంలో మిగతా అన్ని గ్రామాల్లో కూడా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ ఈ
తో చిల్లపల్లి గారి ప్రోత్సాహంతో ఈ మెడికల్ క్యాంప్ ప్రాతూరు గ్రామంలో ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. దీనికోసం ప్రోత్సహించిన జన సైనికులకు, మండలం నుంచి వచ్చిన నాయకులకు, రాష్ట్ర రాష్ట్ర నాయకులకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎప్పుడూ ప్రజాసేవలోనే జనసేన పార్టీ ప్రాతూరు గ్రామంలో అభివృద్ధి చెందుతుందని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
చైర్మన్ చెల్లపల్లి శ్రీనివాసరావు గారు ఎప్పుడైతే మెడికల్ సర్వీసెస్కి రాష్ట్ర వ్యాప్తంగా చైర్మన్ బాధ్యతలు తీసుకున్నారో ఆయన ఒకటే చెప్పారు, mangalagiri నియోజకవర్గ వ్యాప్తంగా ఎక్కువ మెడికల్ క్యాంప్స్ని ప్రోత్సహించండి అని చెప్పారు. ఆయన సూచనల మేరకు ఈరోజు పాతూరు గ్రామంలో ఈ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం నిజంగానే పాతూరు కమిటీ కొత్తగా ఏర్పడింది. ఈ ఏర్పడిన కొద్ది రోజుల్లోనే ఇంత పెద్ద మెగా మెడికల్ క్యాంప్ పెట్టినందుకు ఈ ప్రాతూరు కమిటీ వాళ్ళందరికీ హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు ఇది ఒక్క క్యాంప్తో కాకుండా మరిన్ని సేవా కార్యక్రమాలు ప్రజల్లోకి చొచ్చుకు వెళ్ళే విధంగా, ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్క సేవా కార్యక్రమాలు చేయాలని, మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా ఇక్కడ ఎస్ఎన్ఆర్ గారు ఉన్నారు, కోమలి గారు ఉన్నారు, కోటేష్ గారు ఉన్నారు. మేము ఎప్పుడు మీకు అండగా ఉంటామని.